sama6 TV news కి స్వాగతం. రామడుగు మండలం గోపాలరావుపేట గ్రామంలోని గత కొంతకాలంగా అన్ని వర్గాల వారు ఐకమత్యంతో ముందుకు వచ్చి గ్రామ పంచాయతీ ఆవరణంలో గల శిథిలావస్థలో ఉన్న హనుమాన్ గుడి పునర్నిర్మాణ పనులు నేచర్ యూత్ క్లబ్, గ్రామ ప్రజలు, సబండ వర్గాల వారు, హనుమాన్ ఆలయ కార్యనిర్వహణ కమిటీ సభ్యులు అందరూ కలిసి గుడి పునర్నిర్మాణ పనులు చేపట్టి స్లాబ్ వేశారు.
గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం. ఈరోజు మనకు హైకోర్టు ద్వారా మనకేంటంటే దాదాపు 3-4 నెలల నుంచి కొంత వ్యక్తులు ఏం చేస్తున్నారంటే మాది జాగా మాది గుడి అని చేసి హైకోర్టుకు పోయి స్టే తెచ్చారు. ఏంది సెటస్కో తెచ్చి వాళ్ళు ఏం చేసినారంటే మేము కథ ఇక గుడి ఆపేసినాం, స్టే తెచ్చినాం అనే ఆలోచన చెప్పారు. కానీ అది ప్రజలందరి విజయంతో మళ్ళా కోర్టులో మన ప్రజల విజయంగా మనం గెలవడం జరిగినది. ఇది గ్రామ ప్రజలందరికీ
గ్రామ ప్రజలందరికీ మేము కొట్లాడినాం.
పునర్నిర్మాణానికి కోర్టు అనుమతిచ్చింది, ఆర్డర్ పాస్ చేసింది.
మదికేందుకు కొంచెం మీరు కూడా చెప్పు, మాది నువ్వే చెప్పు, మాది చెప్పు.
ఓకే. గోపాలరావు గ్రామ ప్రజలకు ఈరోజు మన హనుమాన్ గుడి విషయంలో మనం విజయం సాధించాము. ఈ విజయం కోసం ఎన్నో అడ్డంకులు మనకు కొంతమంది సృష్టించారు గుడి కట్టకుండా. ఈ విజయం కోసం నేచర్ యూత్ క్లబ్ మరియు మన మాజీ ఎంపీటీసీలైనా గ్రామ ప్రజలైనా అందరూ కొట్లాడి గుడి కోసం మళ్ళీ మనం అక్కడనే గుడి నిర్మించాలని పట్టుదలతోటి గుడి కోసం కొట్లాడినారు. వారందరికీ గ్రామ ప్రజల తరఫున నా కృతజ్ఞత.
జై హనుమాన్, జై శ్రీరామ్.
అతి పురాతన గ్రామంలోని హనుమాన్ల గుడి నిజంగా ఒక ముఖ్యమైన దైవం. అంత మంచి దైవానికి మరి గ్రామస్తులు అత్యంత పోరాటం చేసినప్పటికీ సడలించకుండా గత 3 నెలలుగా అనేక ఇబ్బందులు పెట్టినను మరి కోర్టు వారు న్యాయాన్ని పరిశీలించి ఈరోజు విజయాన్ని చేకూర్చున్నారు. ఈ యొక్క విజయం ప్రజలందరి యొక్క విజయంగా భావించాలని నేను మనస్ఫూర్తిగా అందరికి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.